చూసారు కదండి, ఇవన్నీ పసుపు కుంకాల పూజ గుచ్చుకుంటే మీకు పట్టు పంచలు అయినాయండి. ఇప్పుడు ఇది మీకు ఏ విధంగా క్లీన్ చేయాలో మీకు నేను చూపిస్తానండి. ఇదిగోండి హాట్ వాటర్ వేడిగానే ఉన్నాయి. ఒక పంచి మునిగిలాగండి, ఒక లీటర్న్నర వాటర్ సుమారు. కానీ తర్వాత మీకు కొద్దిగా బట్టల సోడా వేస్తున్నానండి. మురిగిపోవడానికి డస్ట్ లిప్పర్ ఒక ఫైవ్ ఎంఎల్. ఇదేమో మీకు డైమండ్ పౌడర్ ఒకటే కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. ఇది అయిపోయి లిక్విడ్ ఒక పంచే కాబట్టి కొద్దిగా వేస్తున్నాను, పెద్దగా ఏమీ వేస్తలేదు. ఒక హాఫ్ గ్లాసు ఒకసారి కలిపేసి ఫస్ట్ ఈ భాగం ఉంది కదండి, ఈ భాగం పెడుతున్నాను ఫస్ట్ అండి. మీరు ఎలా పెట్టేసుకోండి ఫస్ట్ భాగం. మీకు ఐబిల్ పీస్ ఇస్తున్నా, మీకు గోల్ గోల్ పంచాయతీ ఏం అవ్వదండి, మీకు చాలా క్లీన్గా క్లీన్ అయిపోతాయి. మొత్తానికి ఒక్కసారి పెట్టేస్తాను. లాస్ట్ మీ అంతా పోయిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉంచండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఏమైనా మిగిలితే మీకు చేతితో మనం బ్రష్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగో చేస్తున్నానండి. ఇదిగో చూసి చూస్తున్నారు కదండి, నైంటీ నైన్ పర్సెంట్ పోయినండి. ఇగో ఇక్కడ కనపడుతుంది కదా మీకు, ఇగోండి ఇక్కడ లైట్గా కనపడుతుంది. అదిగోండి చూసారు, క్లియర్ అయిపోతుంది. ఇలాగ మిగతా ముంచేస్తే మొత్తం మీకు క్లియర్ అయిపోద్దండి. ఈ విధంగా చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. వాటర్ మాత్రం హాట్ వాటర్ ఉండాలండి. మీకు ఆరైన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు అండి. మీకు కొలత చూపించాం కదండి, హాఫ్ టీ గ్లాసు, ఒక spoon diamond powder, five M L dust liquor, అంతే అండి. పసుపు కుంకాలు ఉండే కదండి, శుభ్రంగా క్లీన్ అయిపోయిందండి. ఇక మాకు ఫుల్గా చూపిస్తున్నాం మీకు పంచంతానే. ఇదిగోండి, మళ్ళీ మీకు ఆరున్నర కూడా మళ్ళీ వీడియో చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్ కనబడుతుందండి. చూడండి, మీకు పసుపు కుంకాలు ఉంది కదా మరకలు, మీకు ఆరున్నర చూపిస్తాను కదా, ఇక చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఓకేనండి. ఇందులోనే వేసింది ఏంటంటే లీటర్న్నర హాట్ వాటరు, ఒక గుప్పుడు బట్టల soda, half tea glass hypo liquid, ఒక ఫైవ్ ఎంఎల్ డస్ట్ లిప్పరు. ఈ ఇలా మీ విధంగా చేసుకుంటే మీకు పసుపు మరకలు ఏమన్నా కుంకుమ మరకలు అన్నీ క్లీన్ అవుతాయి.